అసలు బీజేపీ నిజంగా బీసీల పార్టీనా? స్టేట్లో ఒక రకంగా బీజేపీ బీసీల పార్టీ అనే ఒక పర్సెప్షన్ అనేది బిల్డ్ అయింది. ఎందుకంటే బండి సంజయ్ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు బీసీలని ఎక్కువగా ఎంకరేజ్ చేసేది బీజేపీ అని ఒక పర్సెప్షన్ అనేది బిల్డ్ అయి ఉంది తెలంగాణ స్టేట్లో. కాకపోతే కాస్ట్ సెన్సస్ విషయంలో బీజేపీ వాళ్ళ స్టాన్స్ ఏంటనేది క్లియర్గా బయటపడట్లేదు. ఎందుకంటే Rahul Gandhi Congress party caste census అనేది కానీ సోషో ఎకనామిక్ సెన్సస్ అనేది కానీ మేము జరిపిస్తాము, దాని మీద యాక్షన్ జరగాల్సి ఉంది అని ఒక క్లియర్ స్టాన్స్ తీసుకున్నారు. బీజేపీ పార్టీ వాళ్ళు దాని మీద రకరకాలుగా క్రిటిసైజ్ చేస్తున్నారు. కానీ మేము కూడా కాస్ట్ సెన్సెస్ పెడతామని కానీ, లేకపోతే వాళ్ళు కాస్ట్ సెన్సెస్ పెట్టారని కానీ, కాస్ట్ సెన్సెస్ వల్ల మంచి జరుగుతుందని కానీ చెడు జరుగుతుందని కానీ ఎటువంటి అనేది ఎక్కడి నుంచి కూడా ఏ లీడర్షిప్ నుంచి కూడా అసలు వస్తలేదు. అసలు కాస్ట్ సెన్సెస్ వల్ల మెయిన్గా బెనిఫిట్ అయ్యేది ఎవరికంటే బీసీలకే. ఎందుకంటే ఆల్రెడీ ఎస్సీలకి ఎస్టీలకి ఒక సెన్సెస్ అనేది ఉంది, వాళ్ళకి ఒక రిజర్వేషన్ అనేది ఉంది. ఆల్సో బీజేపీ గవర్నమెంట్లో ఓసీలకి ఎకనామికలీ వీకర్ సెక్షన్ అని చెప్పేసి ఒక రిజర్వేషన్ అనేది ఆల్రెడీ పెట్టారు. మెయిన్గా బీసీలకే ఈ కాస్ట్ సెన్సెస్ అనేది యూజ్ అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే బీసీల లెక్క అనేది ఇప్పటి వరకు ఎక్కడ కరెక్ట్గా తెలుస్తలేదు. ఎక్కడైతే ఈడబ్ల్యూఎస్ అనే రిజర్వేషన్ పెట్టారో అక్కడక్కడ మెయిన్గా బీసీలకి రావాల్సిన జాబులు కానీ బీసీలకు రావాల్సిన సీట్లు కానీ పోతున్నాయి అనేది మనందరికీ తెలుస్తుంది. సో ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు అనేటి మెయిన్గా జనరల్ కేటగిరీలో నుంచి, అంటే బీసీలకు ఓసీలకు అందరికీ కలుపుకున్న దాంట్లో ఓసీలకు మటుకు ఒక రిజర్వేషన్, అంటే ఎకనామికలీ వీక్ ఓసీలకి ఒక రిజర్వేషన్ అనేది ఉంది. ఇప్పుడు అసలు ఏ రిజర్వేషన్ లేని ఒక సెక్షన్ ఏదైనా ఉందంటే అది బీసీలే. అందుకే కాస్ట్ సెన్సెస్ అనేది ఒక ఇంపార్టెంట్ ఇష్యూ కింద ఈ ఎలక్షన్స్లో అన్ని పొలిటికల్ పార్టీలు కూడా ప్లే చేస్తున్నాయి. బీజేపీ మటుకు ఈ కాస్ట్ సెన్సెస్ అనే విషయాన్ని చాలా సెలెక్టివ్గా ఇగ్నోర్ చేస్తున్నట్టుగా ఇప్పుడు మనకు అనిపిస్తుంది. ఈ రోజు బీజేపీ అప్పర్ ఎషలాన్ మొత్తం బయటకు వచ్చి మేము రిజర్వేషన్లు తీసేయము, మేము కేవలం మతపరమైన రిజర్వేషన్లు తీసేస్తాము అనే ఒక క్లారిటీ ఇవ్వాల్సి వస్తుంది అంటేనే గ్రౌండ్లో ఎంతో కొంత బీజేపీ మీద నమ్మకం అనేది లేకపోవడం అనేది మనకి కనబడుతుంది. సో నిజంగా బీజేపీ కనుక బీసీలకి న్యాయం చేయాలి అని అనుకుంటే అప్పుడు ఖచ్చితంగా బీసీ కాస్ట్ సెన్సెస్ అనేది మేము జరిపిస్తాము, ఏ ఏ కులాలు ఏ స్థాయిలో ఉన్నాయి అనేది మేము తెలుసుకొని మేము కూడా చేస్తాము అని కౌంటర్ అన్నా చేయాల్సింది, లేకపోతే దానికి ఇంకా వాళ్ళకి ఏదైనా వేరే ఆర్గ్యుమెంట్ ఉంటే అదైనా చెప్పాల్సింది. ఇప్పుడు అసలు బీసీ కాస్ట్ సెన్సెస్ మీద కానీ లేకపోతే సోషో ఎకనామిక్ సెన్సెస్ మీద కానీ బీజేపీ పార్టీ చేసే కామెంట్స్ ఏవైతే ఉన్నాయో అవి అసలు ఈ ఇష్యూని కంప్లీట్గా ఇగ్నోర్ చేసి చేస్తున్నట్టుగా అనిపిస్తుంది.
సో అందుకే నిజంగానే బీసీలు బీజేపీ వైపు పోవాలన్నా వద్దా అనేది ఆలోచించుకోవాల్సిన అవసరం అనేది ఇప్పుడు మనకి కనిపిస్తుంది. సో హిస్టారిక్గా కూడా బీజేపీ పార్టీ బీసీలకి అన్యాయం చేసిన పార్టీగానే మనకి గుర్తుంది. ఎందుకంటే 90లో విపి సింగ్ గారు మండల్ కమిషన్ ఇంప్లిమెంటేషన్ చేద్దాము అని అన్నప్పుడు బీజేపీ వాళ్ళ సపోర్ట్ విత్డ్రా చేసుకోవడం వల్ల ఆయన గవర్నమెంటే పడిపోయింది. దాన్నే మండల్ వర్సెస్ కమండల్ అని చెప్పేసి కూడా అంటూ ఉంటారు. ఎందుకంటే అప్పట్లో బీజేపీకి మెయిన్గా బ్రాహ్మణ్, బనియా, రాజ్పూత్ ఓట్స్ ఉండేవి. సో ఆ ఓట్ బ్యాంక్కి ఇబ్బంది జరుగుతుంది అని చెప్పేసి మండల్ వర్సెస్ కమండల్ ఇష్యూని అద్వానీ తీసుకొచ్చిండ్రనేది మనకి చాలా న్యూస్ రిపోర్ట్స్లో తెలుస్తుంది. So keep watching this page for more. This is Telangana Talks and I'm Deepti.